ఫ్రెండ్స్, ఈరోజు వ్యాపారం అయిపోయింది ఫ్రెండ్స్. రిటర్న్ అయిపోయాను, వెళ్ళిపోతున్నాను. ఈరోజు చాలా దూరం వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఈరోజు భగవంతుడు ఇచ్చిన రాబడి ఎంత చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఐదు వందలు, ఇది వంద, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందలు, పదకొండు వందల ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంటికి మంచి నూనె ప్యాకెట్ ఒకటి కొన్నాను ఫ్రెండ్స్, అది నూట డెబ్బై రూపాయలు. అంటే పదకొండు పద్నాలుగు వందలు. పెట్రోల్ రెండు వందల రూపాయలు కొట్టించాను ఫ్రెండ్స్, పదహారు వందలు. టిఫిన్ నేను ముప్పై రూపాయలు చేశాను ఫ్రెండ్స్. అంత ఈ ఈరోజు రాబడిది. ఇంకా జనాలు లేరు ఫ్రెండ్స్. ఈ ఉపాధి హామీ పనులకి ఆడవాళ్ళందరూ ఊర్లోన ఎవరు ఇంటి దగ్గర ఉండడం లేదు, అందరూ పనికి వెళ్ళిపోతున్నారు. అందుకే ఈరోజు కొంచెం అమ్మాను. కర్తవ్యం మన వంతు, కాపాడుట తన వంతు.
శ్రీకృష్ణ పాండవ్యం, ఎంత మంచి సన్నివేశం అది. ఎన్టీ రామారావు గారు కృష్ణుడు, మళ్ళీ ఇంకొక ఎన్టీ రామారావు గారు ముసలాయన, భీముడు అలా పడుకొని ఉంటాడు. ఏం మంచి పాట అది. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, జీవితములో సగభాగం ఆ నిద్దురకే సరిపో, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపో. అతి నిద్రలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రలోలుడు తెలివిలేని మూర్ఖుడు. కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు, వినుకుంటే నీ ధర్మం వినకపోతే నీ కర్మం. అది friends. Okay friends, friends okay, ఈవేళకి బాయ్. పిల్లలందరికీ నా ఆశీర్వచనములు, పెద్దవారికి నా నమస్కారములు. దివివో భువివో మమస్తు వాసో నరకేవ నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందో చరణౌతే మరణేపి చింతయేమే. Bye friends.